kuppam మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో kuppam mro హరికుమార్ ఆధ్వర్యంలో గురువారం రెవెన్యూ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. రెవెన్యూ శాఖ ద్వారా ప్రజలకు అందిస్తున్న ప్రభుత్వ సేవల పట్ల రెవెన్యూ శాఖ కార్యక్రమాలను వివరిస్తూ రైతులకు, ప్రజలకు తగిన అవగాహన కల్పించాలన్నారు. ఈ సందర్భంగా రెవెన్యూ శాఖ ప్రజలకు అందిస్తున్న సేవలు, భూ వ్యవహారాలు, వివిధ ప్రయోజనాల కోసం అందించే ధృవీకరణ పత్రాలు, నీటి పన్నుతో సహా పలు అంశాలపై ప్రజల్లో అవగాహన కల్పించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రామకుప్పం ఎమ్మార్వో శ్రీధర్, కుప్పం డిప్యూటీ తహసీల్దార్ దేవరాజ్ మరియు వీఆర్ఓ, వీఆర్ఏలు మరియు సర్వేయర్లు పాల్గొన్నారు.
సేవలు అందిస్తే ఎటువంటి ఇబ్బంది లేకుండా revenue department గౌరవం ఎంతో ఉందాలో అంత. నేను సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్గా 8 సంవత్సరాలు చేశాను. అప్పుడు నేను revenue department కలెక్టరేట్ వైపు చూడాలంటేనే తప్ప కలెక్టర్ ఆఫీస్ లోపల రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు ఉంటారు, డిప్యూటీ కలెక్టర్లు, కలెక్టర్లు ఉంటారు. తర్వాత నేను మళ్ళీ కష్టపడి చదువుకున్నా, గ్రూప్ 1 రాసిన, గ్రూప్ 2 రాసిన, మళ్ళీ దీంట్లో వచ్చేసి మళ్ళీ ఇప్పుడు తహసీల్దార్ 10 సంవత్సరాలు తహసీల్దార్ ఉద్యోగం చేస్తే 10 సార్లు.